మామా ఓ మామా గుడ్లు చూడే ఎన్ని గణం జమ అయినాయి. అబా బా బా బా. 1వ తారీఖు నుంచి మా 50 కోళ్ళలో గుడ్లు జమ చేస్తున్నా నేను. ప్రతిరోజు 9, 10, 11, 12 గిట్ల వెళ్తున్నాయి. లాస్ట్ 7 రోజులు 75 గుడ్లు జమ అయినాయి మామ. ఇగో ఈ ట్రైలా 30, ఈ ట్రైలా 30, పైన ఒకటి ఉన్నది, 61 టోటల్. యువతలు చూడు 15 గుడ్లు ఉంటాయి. ఈ గుడ్డు ఇక్కడ పెట్టేద్దాం కాక మొత్తం 75. ఒక ట్రైలా 30 వస్తాయి, ఇంకో ట్రైలా 30, ఇవి 15, అంటే మొత్తం 75. 7 రోజుల్లో 50 కోళ్ళు తీసుకున్నా కదా నేను ప్యూర్ డేసీ. నిన్నటి వీడియోనే చెప్పినా నీకు. ఎందుకంటే మెయిన్ ఏం లేదు కాక ఎక్స్పీరియన్స్ కావాలి business సక్సెస్ కానీకే. నా ఎక్స్పీరియన్స్ నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, నేర్పిస్తా. ప్రతిరోజు వీడియోలు చూస్తుండు, మస్తు వీడియోలు వస్తాయి. మంచిగా చూసి మంచిగా నేర్చుకొని నేను ఎట్లా చేస్తా అట్లా చేయి. సింపుల్గా 50,000 ఉన్నాయా farm పెట్టుకోగలుగుతావు నువ్వు. చిన్న farm కట్టుకొని 20,000 30,000 కోళ్ళు బర్డ్స్ తెచ్చుకొని స్టార్ట్ చేసి కిర్రాక్ సంపాదించగలుగుతావు. మామ ఏం లేదే, నా టార్గెట్ ఏంటిదంటే మీకు 50 కోళ్ళు పెంచిపిచ్చి 50 కోళ్ళ దగ్గర ఇంటికాడ లేదంటే చేనుకాడనే కూర్చోబెట్టి 10,000 ఎక్కడిదక్కడ ఖర్చు పోగా సంపాదించిపియాలే నా ఈ ప్లాన్. దీనికోసం నేను ఏం చేసిన అంటే 1వ తారీఖు 2025 ఎన్నో నెల, 4వ నెల రోజు 50 కోళ్ళు తీసుకున్నా. ఈ 50 కోళ్ళు తీసుకున్నా కదా, నాకంటే 8-10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. మన అజ్మత్ పాషా అని వేరే poultry, హిందీ poultry ఛానల్ ఉంది. దానిపైన 1,60,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు ఆల్రెడీ. దాంట్లో ఏంటంటే హిందీ కాంటెంట్ కాబట్టి అందరు హిందీ వాళ్ళే చూస్తారు. మీకోసం అని నేను తెలుగులో ఈ ఛానల్ పెడదాము అనుకొని ఒక వీడియో అప్లోడ్ చేసిన తెలుగులో. వీడియోకు మీరు ఇచ్చిన ప్రేమ అబాబాబాబాబా అమోఘం. ఆ ప్రేమను చూసి ఏం చేస్తున్నా అంటే ఇది రెండో వీడియో, 5K complete అయితే రెండో వీడియో పెడదాం అనుకున్నా, 5K complete చేసేసినారు ఫస్ట్ వీడియోకు, అందుకోసం రెండో వీడియో పెడుతున్నా. ఇది ఏం లేదు మామ, సింపుల్గా చూడు, 50,000 ఖర్చు చేయాలి. 50,000 ఉన్నాయంటే నీ దగ్గర 50 కోళ్ళు పెంచుకోగలుగుతావు మామ. ఎట్లనే అంటే ఫస్ట్ వీడియో చూడు, దాంట్లో టోటల్ ఎక్స్ప్లెయిన్ చేసిన. ఏం లేదు, సింపుల్గా ఇంత పెద్ద farm అవసరం లేదు. 50 కోళ్ళు పట్టనీకే చిన్న 20,000 కట్టెలు 4 గుంజలు వాతేసి జాలి చుట్టేసి పైన రేకులేసి వాడి కథం. అట్లా 20,000 కట్టుకో జర మంచిగా. కట్టుకున్న తర్వాత 50 కోళ్ళు తెచ్చుకో. 50 కోళ్ళు తెచ్చుకుంటే మొత్తం కలిపి 50 కోళ్ళు, అందులో ఒక 5 నుంచి 7 పుంజు, 5 పుంజులు సరిపోతాయి. 5 పుంజులు తెచ్చుకో. తెచ్చుకుంటే 50,000 కథం కల్లాస్ అంటే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా డీటెయిల్గా టాపిక్ కావాలంటే ఫస్ట్ వీడియో చూడు, దాంట్లో మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇప్పుడు farm 50,000 farm పెట్టేసినావు, 50 కోళ్ళు తెచ్చుకున్నావు. దీంట్లో సంపాదన ఎట్లుంటుంది అంటే చూడుగాక, 50 కోళ్ళల్లో నీకు రోజు 10 గుడ్లు వెళ్తాయి. ఒక రోజు 8 వెళ్ళినాయి అనుకో, ఒక రోజు 10 వెళ్తాయి, ఒక రోజు 12 వెళ్తాయి. ఇట్లా మనం 10 రోజుల దాకా గుడ్లు జమ చేస్తే 100 యావరేజ్గా గుడ్లు అయితే మామ, ఒక 10 ఎక్కువగా కావచ్చు, 10 తక్కువనన్నా కావచ్చు, 100 మార్క్ దగ్గర అయితే గుడ్లు జమ అవుతాయి. అది కూడా నువ్వు నీ తిండిని బట్టి ఉంటుంది. మంచిగా తినిపించినావు అనుకో ఇంకా ఎక్కువ కూడా జమ కావచ్చు. ఒకవేళ నువ్వు లూజ్ దానా అంటే ఖాళీ నేను జొన్నలు వేస్తా, ఖాళీ నేను బియ్యం వేస్తా, నూకలు వేస్తా అంటే 80, 70, 80 కూడా వెళ్ళొచ్చు. అది నీ తిండిని బట్టి, ఇంకా కోళ్ళ పొదుగు ఎంత తొందరగా నువ్వు వదిలిపెడుతున్నావు, ఎట్లా టెక్నిక్స్ వాడుతున్నావు, ఆ టెక్నిక్స్ని బట్టి నీ ఫీడ్ని బట్టి నీ దగ్గర గుడ్లు వెళ్తాయి. దానికి కొద్దిగా ఎక్స్పీరియన్స్ కావాలి. నేను ఎట్లా చేస్తాను నేను ప్రతి వీడియోలో చూపిస్తుంటా నీకు, అట్లనే చేయి, మస్తుగా గుడ్లు వెళ్తాయి. నేనున్నా నీకు నేర్పనీకే టెన్షన్ ఎందుకు పడుతున్నావు మామ? ఖాళీ దీవెని సల్లా బతకన్ జాల్ గంత నీ దీవెన జాల్ రూపాయి ఇవ్వకున్నామనే. 50 కోళ్ళలో 10 చెప్తున్నా నేను, ఎక్కువ కూడా చెప్తలే. 100 కోళ్ళు ఉంటే 20 గుడ్లు వెళ్తున్నట్టు ఖాళీ, సరేనా? గిట్లా ఇగో ఈ రోజు 10-10 గుడ్లు వెళ్తుంటాయి. ఈ 10-10 గుడ్లలో నుంచి మనం 8 పిల్లలు చేసుకుంటాం. 2 గుడ్లు ఖరాబ్ అయిపోయినా కూడా 8. అది కూడా కోడిని పొదిగేసే టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ నేను చెప్తా నెక్స్ట్ వీడియోస్లో నీకు. ఖాళీ ఎట్లా పడితే అట్లా కూర్చోబెట్టినాం పొదిగేసినాం అంటే పిల్లలు వెళ్ళాయి, 2-3 పిల్లలు 4-5 పిల్లలు వెళ్తాయి. నేను ఆ టెక్నిక్స్ నేర్పిస్తా నీకు, రోజు వీడియోస్ చూస్తుండు, ఖతర్నాక్ టెక్నిక్స్ నేర్పిస్తుంటా. ఏంలే సింపుల్, 50 కోళ్ళతోటి స్టార్ట్ చేసినావు, రోజు 10-10 గుడ్లు వెళ్తున్నాయి నీ దగ్గర. ఈ 10-10 గుడ్ల నుంచి ఎన్ని 8-8 పిల్లలు తీసుకుంటున్నావు. 8 పిల్లలు, ఒక్క పిల్ల వచ్చేసి 60 రూపాయలు ప్యూర్ డేసి కళ్ళు మూసుకొని పోతుంది. ఇవాళ రేపు ఏమవుతున్నది అంటే ఆ సోనాలిని, గిరిరాజాని, అసిల్ని, అసిల్ క్రాస్ని ప్యూర్ డేసీ అని అమ్మేస్తున్నారు. అమ్మేసి 40 రూపాయలకు, 50 రూపాయలకు ఇట్లా అమ్ముతున్నారు. 35, 40, 50. అవి ఏమైతాయి అంటే ప్యూర్ డేసీ అని వాళ్ళు అమ్ముతున్నారు, నువ్వు కొనుక్కుంటున్నావు. అవి పెద్దగైన తర్వాత పొదుగు కూర్చుంటలేవు. అవి అమ్మనికే పోయినా కూడా నీకు కిలో ఎంత పోతున్నాయి, అది 180, 200 పోతే మస్తు అయిపోయి. ఈ సోనాలి, అసిల్, గిరిరాజా నీ దగ్గర 200 కొనుక్కుంటారు. వాళ్ళు అమ్మేటప్పుడు 250, 300 వాళ్ళు అమ్ముకుంటారేమో, అది ఆ రేటు వాళ్ళ రేటు. అందుకోసం ప్యూర్ డేసీ ఉన్నది అనుకో, మన నాటు కోడి, జాతి కోడి అంటాం కదా, అది కళ్ళు మూసుకొని 400 నుంచి 500 కిలో పోతుంది మామ. ఒక్క కోడిని నువ్వు కిలో 200 గ్రాములు, 200 గ్రాములు చేసుకున్నా కూడా కోడికి 500 నుంచి 600 ఎక్కడ పోవు మామ. ప్యూర్ నాటు జాతి కోడి గురించి మాట్లాడుతున్నా మామ నేను, ఇది సొనాలి దాని గురించి మాట్లాడతలే. అందుకోసమే ఏం లేదు, మన టార్గెట్ ఏంటిదంటే 50 కోళ్ళు పెంచాలి. తీసుకున్నాం 50 కోళ్ళతోటి స్టార్ట్ చేసేసినాం. 1వ తారీఖు 4వ నెల 2025 రోజు స్టార్ట్ అయిపోయింది. ఈ అలర్ట్కి 7 రోజులు అయింది. 75 గుడ్లు జమ అయినాయి నా దగ్గర. రోజు 10-10 యావరేజ్గా గుడ్లు వెళ్తుంటాయి. ఓ రోజు 11 వెళ్ళినాయి, 12 వెళ్ళినాయి అనకుండి 8 కూడా వెళ్ళొచ్చు. ఓ రోజు 12 కూడా వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు ఆ 10కి యావరేజ్ అయిపోతుంది. 10 రోజుల దాకా నేను గుడ్లు జమ చేస్తా. అంటే 1వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా ఎన్ని అయితే గుడ్లు, ఈ 10 రోజుల గుడ్లు ఎన్ని అయినాయో ఆ గుడ్లను జమ చేస్తా. జమ చేసినప్పుడు ఎన్ని గుడ్లు అవుతాయి? 100 దగ్గర గుడ్లు జమ అవుతాయి. 90 కావచ్చు, 110 కావచ్చు, ఇట్లా గుడ్లు జమ అయినప్పుడు 100 యావరేజ్ అంటున్నా. ఈ 100 గుడ్లు జమ అయినప్పుడు ఈ 100 గుడ్లను పిల్లలు చేస్తా. పిల్లలు చేసినప్పుడు 100ల నుంచి ఒక 20 గుడ్లు ఖరాబ్ అయిపోయినాయి అనుకో, 80 పిల్లలు వెళ్తాయి. 80 పిల్లలకు ఒక పిల్లకు 60 రూపాయలకు నేను అమ్ముతున్నా. ఇప్పుడు నా దగ్గర అది హిందీ ఛానల్ చెప్పినా కదా నీకు, 1,60,000 మంది సబ్స్క్రైబర్లు అని. ఆ సబ్స్క్రైబర్లు ఇక్కడ చుట్టుపక్కలే వచ్చి నా దగ్గర తీసుకోపోతుంటారు. 60-65 రూపాయలకు అమ్మినా నేను అమ్ముతుంటా కూడా. 60 రూపాయలకు అమ్మినా కూడా నాకు 80 పిల్లలు ఇంటూ 60 రూపాయలు ఎంత అవుతున్నది? 4,800 రూపాయలు. ఎన్ని రోజులది? 10 రోజులది. అన్న కోడి 10 రోజులకి ఎట్లా తీస్తుంది పిల్లలు అని నాకు మొన్నటి వీడియోలో కామెంట్లు వచ్చినాయి. అన్న ఇగో కోడి 21 రోజుకు పిల్లలు తీస్తుంది కాక, నేనేమంటున్నా అంటే కోడి 10 రోజులకు పిల్లలు తీస్తుంది అంటలే, 21 రోజు నువ్వు అనుకున్నట్టు కోడి 21 రోజుకే పిల్లలు తీస్తుంది. నా దగ్గర ఏమవుతున్నాయంటే ప్రతి 10 రోజులకు పిల్లలు వెళ్తాయి అంటున్నా నేను. నా కోడి 10 రోజుల్లో పిల్ల తీస్తుంది అంటలే. ఎగ్జాంపుల్ నీకు చెప్తా చూడు, నువ్వు కన్ఫ్యూజన్లు ఉన్నావు నాకు ఎరక. ఇగో ఇవాళ 1వ తారీఖు అనుకో, 1వ తారీఖు రోజు ఒక కోడిని గుడ్ల పైన కూర్చోబెట్టినాం అనుకో, ఈ 1వ తారీఖు గుడ్లు ఎప్పుడు పిల్లలు అవుతాయి? 21 డేట్ రోజు పిల్లలు అవుతాయి. 21వ తారీఖు రోజు పిల్లలు అవుతాయి. మళ్ళీ 2వ తారీఖు రోజు కూర్చోబెట్టిన గుడ్లు ఎప్పుడు పిల్లలు అవుతాయి? 22వ తారీఖు రోజు. 3వ తారీఖు రోజు కూర్చోబెట్టిన గుడ్లు పిల్లలు ఎప్పుడు అవుతాయి? 23. 4వ తారీఖు రోజు కూర్చోబెట్టిన గుడ్లు 24. 5వ తారీఖు రోజు కూర్చోబెట్టిన గుడ్లు 25వ తారీఖు రోజు పిల్లలు అవుతాయి. నువ్వు రైట్ సైడ్లో ఒకసారి చూసినావు అంటే 21వ తారీఖు రోజు కూడా పిల్లలు వెళ్తున్నాయి మన దగ్గర. 22వ తారీఖు రోజు, 23వ తారీఖు, 24వ తారీఖు, ఇట్లా వరుస ప్రతిరోజు కోడి కూర్చోబెట్టు మామాను. 21 రోజుల తర్వాత చూడు ప్రతిరోజు నీ దగ్గర పిల్లలు వెళ్తూనే ఉన్నాయి. నేను గిది చెప్తున్నా, కోడి 21 రోజు పడుతుంది పొదిగి పొదిగి పిల్లలు తీయనీకే. కానీ కోడి పిల్లలు ఎన్ని రోజుల్లో పిల్లలు తీస్తుంది అంటే దాని సమాధానం వచ్చేసి 21 రోజుల్లో పిల్లలు తీస్తుంది. నా దగ్గర ఎన్ని రోజులకు పిల్లలు వెళ్తున్నాయి? నేను రోజు ఒక కోడిని కూర్చోబెడితే 21 రోజుల తర్వాత రోజు పిల్లలు వెళ్తుంటాయి, రోజు ఒక కోడి లేస్తుంటుంది నా దగ్గర. అదే నేను 10 రోజుల దాకా గుడ్లు జమ చేసి 10 రోజుల తర్వాత 10 రోజులకు ఒకసారి కూర్చోబెడుతున్నా కదా కోడిని. స్టార్టింగ్ ఎప్పుడైతే కోడిని కూర్చోబెడతా అది 21 రోజు తర్వాత పిల్లలు వెళ్తాయి. దాని తర్వాత ఇక రోజు 10 రోజుల తర్వాత 10 రోజుల తర్వాత గుడ్ల మీద కూర్చోబెడతా కాబట్టి 10-10 రోజులకు నా దగ్గర పిల్లలు వెళ్తుంటాయి. ఫస్ట్ సారి కూర్చోబెట్టినప్పుడు మాత్రమే 21 రోజు టైం పడుతుంది. గిది నేను అంటున్నా కాక ఏం లేదు మామ, మంచిగా ప్లానింగ్ చూడు. 10 తారీఖు దాకా నాకు 100 గుడ్లు జమ చేయాలి. 1వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకానే 75 గుడ్లు జమ అయిపోయినాయి నాకు. 8, 9, 10 ఈ 3 రోజుల్లో నాకు 30 గుడ్లు అయితే, 30 గుడ్లు అయితే సరిపోతాయి. 6 కోళ్ళకి 6 కోళ్ళు పొదుగు ఉండాలి నా దగ్గర. 6 కోళ్ళ కింద 18 18 గుడ్లు వేసి కూర్చోబెట్టేస్తా. ఎన్ని గుడ్లు అయితే 102 కోళ్ళు, 102 గుడ్లు అవుతాయి 6 కోళ్ళ కింద. తర్వాత 10 తారీఖు దాకా కూర్చోబెట్టినా కదా, మళ్ళీ 11వ తారీఖు నుంచి గుడ్లు జమ చేస్తా, 20వ తారీఖు దాకా జమ చేస్తా. 20వ తారీఖుకి మళ్ళీ 6 కోళ్ళను కూర్చోబెట్టేస్తా. అట్లనే ప్రతి 10-10 రోజులకు 100 100 గుడ్లు జమ చేస్తా, కోళ్ళను కూర్చోబెట్టేస్తా. ఆ పిల్లలు వెళ్ళంగానే సేల్ చేస్తా. నీకు ఆ వీడియోలలో చూపెడతా చూడు మామ, చూసి మంచిగా నేర్చుకో. ఇవాళ రేపు జమానా మస్తు పీరమైంది. హాస్పిటల్లో అప్పుడు 50 రూపాయలు 100 రూపాయలు పెట్టి మా డాక్టర్ ఫీజు పెట్టి చూపించుకుంటుంటే. ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి పోయినా 300 ఖాళీ చేయి పట్టుకుంటే 300 రూపాయలు అంటున్నాడు వాడు. అట్లా అట్లా జమానైంది. అందుకోసమే జర మంచిగా చూసి నేర్చుకో మామ. చూద్దాం, నేను కూడా రీసెర్చ్ చేస్తా, నీ కళ్ళ ముంగల్నే చేస్తా, రోజు వీడియోలు పెడుతుంటా. లాభం వస్తుందా లాస్ వస్తుందా ఏం వస్తుందో చూద్దాం. ఖాళీ వీడియోలు రోజు చూస్తుండు చాలు. ఎంత ఎంత అయితే అంత షేర్ చేయి. ఎందుకంటే మస్తు గరీబ్ గాళ్ళం ఉన్నాం కాక మనం అందరము. జర్ర సొంతంగా సంపాదించుకోగలిగితే చాలు. పనులు ఏడున్నాయంటే ఇవాళ పనులు కూడా ఇంటిని వదిలిపెట్టి, కుటుంబాన్ని వదిలిపెట్టి, ఊరిని వదిలిపెట్టి ఎక్కడనో పోయి పని చేసుకుంటున్నారు మస్తు మంది. మనలో కూడా ఇప్పుడు మీరు ఎంతమంది చూస్తున్నారో దాంట్లో సగం మంది ఇంటిని విడిచిపెట్టి ఎక్కడనో పని చేసుకుంటున్నారు నాకు ఎరక. అందుకోసం మామ ఇంటికాడుండి కుటుంబం దగ్గర ఉండి ఈ business చేసుకున్నామంటే దాని సంతృప్తి అలాగుంటుంది. మామ ఇగో సింపుల్, ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా గుడ్లు జమ చేయాలి. ఇవాళ 7వ తారీఖు, 7వ తారీఖు దాకా నా దగ్గర 75 గుడ్లు జమ అయినాయి. 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు ఈ 3 రోజులు చూసి 10వ తారీఖు రోజు 6 కోళ్ళను కూర్చోబెట్టేస్తా. అది నీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. కానీ నువ్వు ఏం చేయాలి అప్పటిదాకా అంటే ఈ వీడియోను 10K చేసిన తర్వాతనే నెక్స్ట్ వీడియో పెడతా. వద్దు మామ, 10K ఎక్కువ అవుతాయేమో. 6000 వ్యూస్, 6K, 6000 views దాటిన తర్వాత మూడో వీడియో వస్తుంది. నువ్వు ఎట్లా షేర్ చేస్తావో నాకు తెలియదు. వాట్సాప్ గ్రూప్లలో చేస్తావా లేదంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేస్తావా, ఏడో షేర్ చేస్తావో తెలియదు. నాకు ఖచ్చితంగా 6K views కావాలి. లైకులు అంటలేను నేను, నాకు వ్యూస్ కావాలి. లైక్ కొట్టు కొట్టకోకపో మామ, నాకైతే నీకు నేర్పించి తీరుతూనే తీరుతా. ఇంకోటి చెప్పడం మర్చినా, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. చేసుకుంటేనే నా నెక్స్ట్ వీడియోస్ వస్తాయి. Best business poultry Azmat అని కొట్టాలి. ఒకవేళ వీడియో రాకుంటే వచ్చేస్తా జట్టు money.